నమస్కారం. ఈరోజు యోగాభ్యాసాన్ని ప్రారంభిద్దాం. ఈరోజు యోగాభ్యాసంలో కొన్ని ముద్రల గురించి మనం తెలుసుకుందాం. ఈ ముద్రలు మనం చేతితో వేసినప్పుడు ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయో ముందుగా తెలుసుకుందాం. ముద్రలు అనేది మన శరీరం మొత్తం మీద పంచభూతాలని యాక్టివేషన్ చేయడం కోసం, అలానే మన శరీరంలో ఉన్నటువంటి పంచభూతాలకి బయట ఉన్నటువంటి వాటికి బ్యాలెన్స్ చేయడం కోసం, మన బాడీలో ఉన్నటువంటి పంచభూతాలు వాటిలో ఉన్న టాక్సిన్స్ని క్లియర్ చేయడం కోసం ఈ యొక్క ముద్రలు అనేది మనకు ఉపయోగపడుతుంటాయి. అందుకే మనం 5 వేలను కూడా 5 రకాల పంచభూతాలతో మనం సూచిస్తుంటాం. మొదటిగా మనం బొటన వేలుని అగ్నితత్వానికి అని చూపిస్తుంటాం. ఈ యొక్క అగ్నితత్వానికి మనం ఈ యొక్క బొటన వేలుని అనేది చూపిస్తూ ఉంటాం. ఈ మనం యొక్క బొటన వేలు లేకుండా మనం ఏమీ చేయలేం. సో ఈ అగ్ని లేకుండా మన బాడీలో మెటబాలిజం లేకుండా జఠరాగ్ని కానీ ఏదైనా సరే బొటన వేలు సహాయంతోనే మనం సూచిస్తుంటాం అగ్నితత్వం. అలానే చూపుడు వేలుతో మనం వాయుతత్వాన్ని చూపిస్తుంటాం. ఈ యొక్క వాయువుని మన బాడీలో బ్యాలెన్స్ చేయాలంటే వాయుతత్వాన్ని చూపుడు వేలుతో వేసేటువంటి ముద్రల ద్వారా మనం బ్యాలెన్స్ చేయవచ్చు. అలానే మనం మధ్య వేలులో ఉన్నటువంటి ఈ యొక్క మధ్య వేలునితో మనం ఆకాశతత్వాన్ని చూపిస్తాం. ఈ యొక్క ఆకాశ ముద్రాన్ని ఇలా వేస్తూ ఉంటాం, లోపలికి కానీ ఇలా కానీ ఆకాశ ముద్ర వేస్తూ ఉంటాం. ఇలా ఆ మధ్య వేలుతో మనం చేసేటువంటి ఈ యొక్క వేళ్ళంతా కూడా ఏంటంటే ఆకాశ తత్వానికి సంబంధించి. అలానే పృథ్వీ తత్వం అనగా ఉంగరపు వేలుతో మనం చేసేదాన్ని మనం పృథ్వీ తత్వానికి సంబంధించింది. లేదా మనలో ఉన్నటువంటి పృథ్వీతత్వం బ్యాలెన్స్ కావడానికి కానీ ఈ యొక్క ఉంగరపు వేలుతో మనం చేసేటువంటి ముద్రలన్నీ కూడా పృథ్వీతత్వాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి. అలానే మనలో ఉన్నటువంటి జలతత్వాన్ని బ్యాలెన్స్ చేయడానికి చిటికెన వేలుని మనం ఇలా మనం ఫోల్డ్ చేసుకుంటాం, లోపలికి తీసుకుంటాం, ఇలా కానీ ఇలా కానీ వరుణ ముద్ర అని జలముద్ర అని చెప్పేసి ఇలా ముద్రలు వేస్తాం. అంటే మనలో ఉన్నటువంటి జలతత్వాన్ని, హార్మోన్ల ఇంబ్యాలెన్సెస్ని వాటన్నిటిని కూడా కంట్రోల్ కావడానికి ఈ యొక్క చిటికెన వేలుని అనేది మనం ఉపయోగిస్తాం. అనగా మనలో ఫైర్, డైజెస్టివ్ ఫైర్ కానీ ఫైర్ కావడానికి అంటే మనం అగ్నితత్వం బొటన వేలుని ఉపయోగిస్తుంటాం. అలానే మన శరీరంలో వాతపు నొప్పులు కానీ, బాడీ పెయిన్స్ కానీ, బాడీలో ఉన్న మోకాళ్ళ నొప్పులు కానీ అవన్నీ కూడా వాతానికి సంబంధించి ఈ పెయిన్స్ వాడతాం. అలానే థైరాయిడ్కి సంబంధించినవి కానీ, త్రోట్ సంబంధించినవి కానీ, వాయుసు సంబంధించినవి కానీ, అలానే మన గొంతుకు సంబంధించినటువంటి, చెవికి సంబంధించినటువంటి, సౌండ్కి సంబంధించినటువంటి మన శరీరంలో జరిగేటువంటి మార్పులన్నింటి కూడా ఈ యొక్క ఆకాశతత్వాన్ని మనం ఈ యొక్క మధ్య వేలుని ఉపయోగించుకొని ఆకాశ ముద్ర ద్వారా మనం చేస్తాం. మన శరీరంలో ఉన్న మినరల్స్ అండ్ విటమిన్స్ కానీ కంట్రోల్ కావడానికి, మన శరీరం వెయిట్ గెయిన్ కావడానికి కానీ, మనలో ఉన్నటువంటి పృథ్వీతత్వాన్ని యాక్టివ్ కావడం కోసం ఈ యొక్క పృథ్వీ ముద్ర అనేది మన బొటనవేలు మరియు మన యొక్క ఉంగరపు వేలుని రెండింటిని కూడా కలిపేసేసి ఇలా పృథ్వీ ముద్ర వేసేసి మనం యొక్క ఇంబ్యాలెన్సెస్ అన్నీ కూడా మనం క్లియర్ చేసుకుంటాం మన శరీరంలో ఉన్నటువంటి మినరల్స్ అండ్ విటమిన్స్. అలానే హార్మోన్ ఇంబ్యాలెన్స్, చాలామంది కోపం ఎక్కువ వస్తుంటుంది, ఆ తర్వాత అడ్రినల్ కంట్రోల్ కాదు, ఇలా రకరకాల బ్యాలెన్స్ కావడం కోసం ఇలా మనం ఈ యొక్క చిటికెన వేలుతో వేసేసుకొని జలముద్ర ద్వారా వీటిని మనం కంట్రోల్ చేస్తుంటాం. ఈ రకంగా మన శరీరంలో ఉన్న పంచభూతాలను కూడా 5 వేళ్ళతోనే మనం 5 వేళ్ళతోనే మనం కలిపి ఉంచుతాం. అన్నిటినీ కలిపి ఉంచితే మనం ఇది ఇలా కలిపి ఉంచితే మనం సమాన ముద్ర అంటాం. మనలో ఉన్నటువంటి 5 భూతాలను కూడా మనం కంట్రోల్లో ఉంచుతాం. ఇలా ప్రాణ, అపాన, ఉదాన, వ్యాన, సమాన అన్నిటినీ బ్యాలెన్స్ చేస్తూ కలిపి ఉంచితే ఇలా సమాన ముద్ర అంటాం. మనలో ఉన్నటువంటి పంచభూతాలన్నింటినీ కూడా మనం కంట్రోల్లో ఉంచడానికి ఈ యొక్క ముద్ర అనేది ఉపయోగపడుతుంది. సో ఈ యొక్క మనం 5 వేలని కూడా 5 పంచభూతాలుగా సూచిస్తుంటాం. ఈ యొక్క ముద్రల్లో డీటెయిల్స్గా వెళ్ళినప్పుడు మిగతా మనం కొన్ని ముద్రలు మనకి ఎలాంటి బ్యాలెన్స్ కావాలో వాటి గురించి తెలుసుకుందాం. ఈ హీట్ని బ్యాలెన్స్ చేయాలా, లేదా మన బాడీలో ఉన్న మినరల్స్ని బ్యాలెన్స్ చేయాలా, లేదా హార్మోన్ బ్యాలెన్స్ చేయాలా అనేది మనం మరొక ఎపిసోడ్లో మనం కలుసుకుని తెలుసుకుందాం.